Please respond me. జై తెలంగాణ, జై తెలంగాణ. సాధించాం, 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 సాధించాం. తెలంగాణ అమరవీరులకు. ఇప్పుడైనా కొంచెం గట్టిగా మాట్లాడండి. తెలంగాణ వచ్చేసింది, మనదే రాజ్యం. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. ఓకే, ఇప్పుడు ఒక్క నిమిషం పాటు తెలంగాణ అమరవీరుల కోసం మౌనం పాటించి ఆ తర్వాత మీ మీ చేతుల్లో అందరి దగ్గర ప్లెడ్జ్ కాగితాలు ఉన్నాయి. ఇవి మీ దగ్గర ఒకవేళ లేకపోతే పక్కన ఉన్న వాళ్ళ దగ్గర చూసి ఈ ప్లెడ్జ్ని ఇక్కడ మనకు మాణిక్యరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు వేదిక మీదకి వచ్చి మనతో ఈ ప్లెడ్జ్ చేయిస్తారు. కాబట్టి ఒక నిమిషం మౌనం తర్వాత మనం ఈ ప్లెడ్జ్ను జరుపుకుందాం.
షూలు ఎక్కడ తెలిసేటట్టున్నాడు అన్నయ్య. ఏ ఏంటక్క?
Thank you, thank you one and all. ఇప్పుడు గౌరవనీయులు సూపరింటెండెంట్ ఇంజనీర్స్ మాణిక్యరెడ్డి గారు మరియు వెంకటేశ్వర రెడ్డి గారు వేదిక ప్లెడ్జ్ చేయించవలసిందిగా, మరియు సీజీఎం గారు కూడా, A P State Housing Corporation chief general manager C G M గారు కూడా.
అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంతవరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే ఇంకా రాబోయే కాలం అంతా ఇంకో ఎత్తు ఉంటుంది. దీనికి మనం అందరం సమిష్టిగా మన శక్తి వంచన లేకుండా అందరూ కష్టపడి మన అందరూ అనుకుంటున్నట్టుగా బంగారు తల్లిగా తీర్చిదిద్దడానికి మనము దృఢనిశ్చయంతో కష్టపడి ముందు ముందు సేవా దృక్పథంతో పనిచేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ఈ ప్లెడ్జి మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంప్లాయీస్ ద్వారా తీసుకోవడం అనేది ఎంతైనా అవసరము. దాన్ని మీకు అందరికి కరపత్రాలతో మీకు ఇవ్వడం జరిగింది. నేను చదువుతుంటాను, మీరు దాన్ని ఫాలో అవుతే తొందరగా సరిపోతుంది. Thank you. We the we the officials and employees of Telangana State Housing Corporation do hereby pledge to commit ourselves to the principles of our state and nation. We meet the highest standards of integrity and honest. We abide all its rules and regulations. We strive hard for development of our state and nation. We serve the people in fair and ethical manner. To inculcate reliability, authenticity and accountability. Thank you.